tholi ekadasi అంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే రోజు. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజిస్తే గొప్ప పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. అలాంటి ఈ toli ekadasi వ్రతాన్ని ఒక పక్షి ఆచరించి ముక్తిని పొందిన కథ ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక అడవిలో ఒక పక్షి ఉండేది. అది నిరంతరం ఆహారం కోసం వెతుకుతూ ఎప్పుడు తన కడుపు నింపుకోవాలని ఆలోచనలో ఉండేది. దానికి ఏ ధర్మం గురించి కానీ దైవం గురించి కానీ పెద్దగా తెలియదు. ఒకరోజు అది ఆహారం వెతుక్కుంటూ వెళుతుండగా ఒక ఋషి ఆశ్రమం దగ్గరకు చేరుకుంటుంది. ఆశ్రమంలో ఋషి మరియు ఆయన శిష్యులు ఏదో మాట్లాడుకుంటున్నారు. పక్షి ఆ చెట్టుపైనే కూర్చుని వారు మాట్లాడుకుంటుంది వింటూ ఉంది. వారు toli ekadasi ప్రాముఖ్యత